ఓం మహాగణపతే నమః. మనము ఈ నూతన సంవత్సరము numerology ప్రకారంగా మీ యొక్క బర్త్ నంబర్ ప్రకారంగా ఈ నూతన సంవత్సరము ఎలాంటి ఫలితాలు, ఏ ఏ తేదీలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాము. ముఖ్యంగా ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో మనము జనవరి 1 నుంచి మొదలుకొని డిసెంబర్ 31 వరకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మనము చూద్దాము. ఇక బర్త్ నంబరు మనము 5 కనుక తీసుకున్నట్టయితే 5వ తేదీలో కానీ 14వ తేదీలో కానీ 23వ తేదీలో కానీ జన్మించినట్టయితే మీ యొక్క బర్త్ నంబరు 5 అనేది అవుతుంది. అయితే ఈ బర్త్ నంబరు ముఖ్యంగా 5 ఉన్నవారు ఈ సంవత్సరంలో మీ యొక్క కంఫర్టబుల్ జోన్ను వదులుకొని బయటకు రావాల్సినటువంటి సంవత్సరంగా గుర్తించండి. అంటే మీరు ఇదే జాబ్లో ఉండు ఏదో నడుస్తుందిలే అని అనుకోకుండా, ఇదే పని ఏదో నడుస్తుంది కంఫర్టబుల్గా ఉందిలే అనేటటువంటి ఆలోచనలు మానుకొని ఆ కంఫర్టబుల్ జోన్ నుంచి బయటకు వచ్చి ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకొని చేసేటటువంటి సంవత్సరంగా మనం చెప్పవచ్చు. కాబట్టి అలా చేసినట్టయితే మీకు చాలా చక్కటి లాభాలు వస్తాయి, సక్సెస్ అనేది కూడా మీకు ఉంటుంది. ముఖ్యంగా కొత్త పరిచయాలు, కొత్త ప్రయాణాలు, కొత్త అనుభవాలు, కొత్త టెక్నికల్, కొత్త కోర్సులు ఇలాంటివన్నీ కూడా మీకు చక్కటి లాభాన్ని ఈ సంవత్సరం తీసుకొచ్చి పెడతాయి. కాబట్టి కొత్త ధనాన్ని ఆస్వాదించండి, కొత్త ధనాన్ని నేర్చుకోండి ఈ సంవత్సరంలో. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా కొత్తవి చేయడం వల్ల దానికి సంబంధించినటువంటి చెడును మంచిని కూడా అనాలిసిస్ చేసేటటువంటి అవకాశం వస్తుంది. జాగ్రత్తగా అనాలిసిస్ చేసుకొని ప్లానింగ్ చేసుకోండి, తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. అయితే ఈ జన్మ తేదీని బట్టి, అంటే మన పుట్టినటువంటి తేదీ, దాన్ని బర్త్ నంబర్ అని కూడా అంటాము. కాబట్టి దీన్ని బట్టి మనకు ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ తేదీలో జన్మించిన వారు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది కనుక మనం ఈ సంవత్సరంలో చూసినట్టయితే, ముఖ్యంగా ఒకటి మీ జన్మ నంబర్, అంటే మీరు పుట్టినటువంటి తేదీని రెండు అంకెలు కనుక ఉన్నట్టయితే వాటిని కూడినట్టయితే ఒక అంకె వస్తుంది. ఆ అంకె 1 అంటే 1 వచ్చినట్టయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1వ తేదీలో జన్మించిన, 10వ తేదీలో జన్మించిన, 19వ తేదీలో జన్మించిన, 28వ తేదీలో జన్మించిన వీరికి బర్త్ నంబర్ వచ్చేసి 1 ఉంటుంది. ఈ నంబరు కలిగిన వారు 2026 సంవత్సరంలో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే, వీరు సూర్యుడిని ఆరాధించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. ముఖ్యంగా సూర్యునికి సంబంధించినటువంటి బీజ మంత్రాన్ని కనుక పఠించినట్టయితే మీకు వీలైన సార్లు ఆదివారము తప్పకుండా సూర్య బీజ మంత్రాన్ని కనుక పఠించినట్టయితే వీరికి చాలా చక్కటి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఓం హ్రాం హ్రీం హ్రౌం సూర్యాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని 108 సార్లు పఠించండి. ఈ సంవత్సరంలో ఈ 1వ నంబరు ఉన్నటువంటి వారికి చాలా చక్కగా ఉంటుంది. అంటే 1వ నంబర్ అంటే 1వ తేదీలో కానీ, 10వ తేదీలో కానీ, 19వ తేదీలో కానీ, అదేవిధంగా 28వ తేదీలో కానీ జన్మించిన వారు సూర్యుని ఆరాధించండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి, అదేవిధంగా సూర్య నమస్కారాలు చేయండి. తద్వారా ఈ సంవత్సరంలో మీకు చాలా చక్కటి అనుకూలంగా ఉంటుంది. ఇక చూసినట్టయితే మీ యొక్క బర్త్ నంబర్ 2 కనుక ఉన్నట్టయితే, అంటే బర్త్ నంబర్ అంటే ఏంటి, ఇప్పుడు మీరు 2 తేదీన జన్మించిన, అదేవిధంగా 11వ తేదీలో జన్మించిన, లేదా 20వ తేదీలో జన్మించిన, 29వ తేదీలో జన్మించినా కూడా వీరు ఈ సంవత్సరంలో 2026వ సంవత్సరంలో శివుణ్ణి కనుక ఆరాధించినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనుక పఠించండి. ఈ సంవత్సరంలో మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ప్రోగ్రెస్ అనేది మనకు ఈ యొక్క నంబర్లో పుట్టిన వారికి తప్పకుండా ఉంటుంది. అయితే బీజమంత్రము మీరు ముఖ్యంగా పఠించవలసినటువంటి బీజమంత్రం కనుక చూసుకున్నట్టయితే ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః అనేటటువంటి బీజమంత్రాన్ని కూడా మీరు పఠించుకోవచ్చు. తద్వారా చక్కటి ఫలితాలు ఈ 2 నంబరు బర్త్ నంబరు ఉన్నవారికి ఈ సంవత్సరంలో ఉంటుంది. ఇక మూడవ నంబరు అంటే ఏంటి, మీరు 3వ తేదీలో జన్మించిన, 12వ తేదీలో జన్మించిన, 21వ తేదీలో జన్మించిన లేదా 30వ తేదీలో జన్మించిన మీ యొక్క బర్త్ నంబర్ 3 అనేది ఉంటుంది. ఈ 3 నంబర్ కలిగిన వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు మనం చూసినట్టయితే 2026వ సంవత్సరంలో ముఖ్యంగా గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా చక్కగా ఉంటుంది. మీరు దత్తాత్రేయుని ఆరాధించడం వల్ల ఈ సంవత్సరంలో మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఆ భగవత్ ఆరాధనతో పాటుగా మీరు పఠించవలసినటువంటి బీజ మంత్రాన్ని కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా ఓం గ్రాం గ్రీం గ్రౌం సహా గురువే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని మీరు పఠించినట్టయితే, ఈ బర్త్ నంబర్ 3వ నంబరు ఉన్నవారు పఠించినట్టయితే చాలా చక్కగా అనుకూలంగా ఈ సంవత్సరం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. ఇక బర్త్ నంబర్ 4 అంటే మీరు 4వ తేదీలో జన్మించిన, అదేవిధంగా 13వ తేదీలో జన్మించిన, 22వ తేదీలో జన్మించిన, 31వ తేదీలో జన్మించినా కూడా మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా దుర్గామాతను పూజించినట్టయితే చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తము మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. దానితో పాటుగా ఓం భ్రాం భ్రీం భ్రౌం సహా రాహువే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని ఈ బర్త్ నంబర్ ఉన్న వాళ్ళు పఠించండి. మీకు చాలా చక్కటి అనుకూలత అనేది ఈ సంవత్సరం మొత్తము కలుగుతుంది. ఇక బర్త్ నంబర్ 5 ఉన్న వాళ్ళు చూసుకున్నట్టంటే 5 అంటే ముఖ్యంగా 5 తేదీలో జన్మించినా కానీ, 14వ తేదీలో జన్మించినా కానీ, 23వ తేదీలో జన్మించినా కూడా బర్త్ నంబర్ 5 అనేది ఉంటుంది. వీరు ముఖ్యంగా బుధునికి సంబంధించినటువంటి పరిహారాలు 2026 సంవత్సరంలో చేసుకోండి. విష్ణు సహస్రనామం వినండి, చదవండి, తద్వారా చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా బుధునికి సంబంధించినటువంటి బీజమంత్రము ఓం భ్రాం భ్రీం బ్రౌం బుధాయ నమః అనేటటువంటి బీజమంత్రాన్ని కూడా పఠించినట్టయితే, మీకు వీలైన సార్లు బుధవారం పఠించినట్టయితే చాలా చక్కగా ఉంటుంది. బుధవారం రోజు విష్ణు సహస్రనామం పఠించినా కూడా ఈ బర్త్ నంబర్ ఉన్న వారికి ఈ 2026 సంవత్సరము చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు తీసుకొని వస్తుంది. ఇక 6వ నంబరు, మీ యొక్క బర్త్ నంబర్ 6వ నంబరు అంటే 6వ తేదీలో జన్మించిన, అదేవిధంగా 15వ తేదీలో జన్మించిన, 24వ తేదీలో జన్మించిన మీ యొక్క బర్త్ నంబర్ 6 అనేది అవుతుంది. ఈ 6 నంబర్కి అధిపతి శుక్రుడు. మీరు మహాలక్ష్మిని ఆరాధించండి. 2026 సంవత్సరంలో చాలా చక్కగా ఉంటుంది. విష్ణు సహస్రనామాలు వినండి, చదవండి, తద్వారా కూడా మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ప్రతికూలత అంటే ఏదైతే కష్టాలు బాధలు ఉన్నాయో అవి తొలగిపోయి చాలా చక్కటి కంఫర్టబుల్ లైఫ్ అనేది మీకు 2026 సంవత్సరంలో రావాలి అంటే మీరు మహాలక్ష్మిని ఆరాధించినట్టయితే, శ్రీ మహాలక్ష్మిని ఆరాధించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఆ ఆరాధనతో పాటుగా ఓం ద్రాం ద్రీం ద్రౌం సహా శుక్రాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా మీరు పఠించుకోవచ్చు. తద్వారా కూడా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక మీకు 7 అంటే బర్త్ నంబరు 7 ఉన్నది కనుక చూసుకున్నట్టయితే 7వ తేదీలో జన్మించిన, 16వ తేదీలో జన్మించిన, 25వ తేదీలో జన్మించినా కూడా బర్త్ నంబర్ అనేది మీకు 7గా ఉంటుంది. అంటే ఈ బర్త్ నంబర్ 7గా ఉన్న వాళ్ళు ముఖ్యంగా గణపతిని ఆరాధించినట్టయితే చాలా చక్కగా ఉంటుంది. మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఆటంకాలు ఉన్నా కూడా ఆ ఆటంకాలు తొలగిపోయి పనులు ముందరికి వెళ్ళడానికి, ధనలాభం కలగడానికి, వృత్తిలో కూడా చక్కటి ప్రోగ్రెస్ అనేది పొందడానికి మీరు గణపతిని ఆరాధించండి. తద్వారా ఈ యొక్క సంవత్సరంలో 2026 సంవత్సరంలో ఈ బర్త్ నంబర్ ఉన్న వారికి చాలా చక్కగా ఉంటుంది. అనుకూలంగా కూడా మనకి ఈ బర్త్ నెంబర్ ఉన్న వారికి ఉంటుంది. ఇక బర్త్ నంబర్ 8 అంటే 8వ తేదీలో జన్మించినా కూడా, 17వ తేదీలో జన్మించిన, 26వ తేదీలో జన్మించిన మీ యొక్క బర్త్ నంబర్ అనేది 8 ఉంటుంది. దీనికి అధిపతి మనకు శనీశ్వరుడు. కాబట్టి హనుమంతుని ఆరాధించండి. ఈ 2026వ సంవత్సరంలో మీకు చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా నవగ్రహ ఆరాధన చేసినా కూడా వీరికి చాలా చక్కటి ఫలితాలు మనకి బర్త్ నంబర్ 8 ఉన్న వారికి కలుగుతాయి. ఇక చివరి బర్త్ నంబర్ అయినటువంటి 9 అంటే మీరు 9వ తేదీలో జన్మించినా కూడా, 18వ తేదీలో జన్మించినా, 27వ తేదీలో మీరు జన్మించినా కూడా మీ బర్త్ నంబర్ అనేది 9 అవుతుంది. ఈ బర్త్ నంబర్ 9కి అధిపతి కుజుడు. వీరు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, హనుమంతుని ఆరాధించండి. మంగళవారం హనుమంతుని టెంపుల్కి వెళ్ళండి.
అభిషేకము లేదా మీరు హనుమంతునికి ఆరాధన చేసినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించినా కూడా మీకు చాలా చక్కటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకి బర్త్ నంబరు 9 ఉన్నవారికి ఈ 2026 సంవత్సరంలో ఉంటాయి. ఇవి స్థూలంగా మీరు పాటించవలసినటువంటి పరిహారాలు. మరొక వీడియోలో మరొక మనకు నంబర్స్తో మనం కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.